నూరాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు నిన్ను నేను చెక్కుతున్నంతసేపు ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని నేను అంటరాని వాడిని. నూరాయి నేను శిల్పి చెక్కుతున్నంతసేపు నిన్ను నేను చెక్కుతున్నంతసేపు ఆ తరువాత అంటారంతా నిన్ను దేవుడని నేను అంటరాని వాడిని. నీ గర్భగుడినే కట్టేటప్పుడు నేను పెద్ద మేస్తిరి, అది పూర్తయ్యాక లోన కష్టముంటే నన్ను బయటికి తోస్తివి. నిన్ను మేలు కొలుపగడోలు సన్నాయి నేనే వాయిస్తిని, కానీ నిన్ను తాకే భాగ్యం లేదా నేనేం పాపం చేస్తిని. ఇష్టంగా గుండెలపై తన్నించుకుంటారు కష్టాన్ని తన్నుతూ నిన్ను పెంచుకుంటారు తను చేరని తీరాలే నిన్ను చేర్చాలనుకుంటారు తనకందని ఆనందం నీకందితే చాలనుకుంటారు. ఏమిచ్చావని ఏమిచ్చావని నిందించకురా నాన్న. ఈ భూమి మీద ఏ సిరి మించునురా తానిచ్చిన ఈ జన్మ. ఇష్టంగా గుండెలపై తన్నించుకుంటారు, కష్టాన్ని తన్నుతూ నిన్ను పెంచుకుంటారు. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. నన్నెవ్వడు ఏమన్నా నీ నెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. వందేళ్ళు బతికే వీలు ఉందనుకుంటే అందులో నువ్వు నేను కలిసే రోజులు ఎన్నుంటాయో. చిన్నప్పుడు తెలిసి తెలియక ఇరవై ఏళ్ళు, ఇప్పుడు ఈ గోడు గొడవలతోనే ఇంకెన్నాళ్ళు. నీ సంపాదన నీకే, నా సంపాదన నాకే, తాత ముత్తాతల సొత్తుకు తగువులు ఏలా. నడి మధ్యన వచ్చేది ఏదైనా కొన్నాళ్ళే, నువ్వు నేనే నిత్యం ఉండే నింగి నేలా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా. ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. ఎడబోయినావు మనిషి, నువ్వు ఎడబోయినావు, జాడలేనే లేవు మనిషి, నువ్వు జాడలేనే లేవు. ఏం కావాలో నీకు, ఎటువైపు నీ పరుగు, వెయ్యేళ్ళ నీ బతుకు, ఎందుకు ఈ వెత నీకు? నువ్వెదగవు ఇంకోటి దిగితే చూడనేలే, ఎప్పుడు ఏదో వేదన కొని తెచ్చుకుంటా. ఏడబోయినావు మనిషి, నువ్వు ఏడబోయినావు, జాడలేనే లేవు మనిషి, నువ్వు జాడలేనే లేవు. మాయ నిజం తెలియాలి. జరిగేదంతా మాయేరా, మాయేరా, అంతా మాయేరా. మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా, జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడి మధ్యన జరిగేటి నాటకము జగమంతా మాయేరా, జనమంతా మాయేరా, కల్లారా చూసే ప్రతిదీ తెల్లారితే మాయేరా. కల్లారా చూసే ప్రతిదీ తెల్లారితే మాయేరా మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా. పోతన భాగవతం చదివిన అన్నయ్య పద కవితలు నేర్చిన అన్నమయ్య పాట వింటూ పెరిగాం ఇంత ఎదిగాం. అల్లూరి వీరత్వం చూసిన రాయల తేజముకే మురిసిన రుద్రమ రౌద్రముతో స్ఫూర్తి పొందాం నిండి గర్వం. ఏది ఎక్కువ ఏది తక్కువ ఒక్కో చోట ఒక్కో చరిత నరనరాలలో పారుతుందిరా తెలుగు పాలకుండం. ఏ దేశమేగినా ఎంత ఎదిగినా ఎదురు పడితే మన వాళ్ళెవరైనా బాగున్నారా అన్న పిలుపుకి ఎంత పులకరి అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ గీసిన బొమ్మను నేను, నాన్న కలల రూపం నేను. అమ్మ చెక్కిన శిల్పం నేను, నాన్న మదిల మెదిలే భావన నేను. అమ్మ చెప్పిన కథనే నేను, నాన్న చేసిన తొలి ప్రకటన నేను. జీవితంలో ఇంకా ఇంకా ముందుకెళ్ళాలనే ఆరాటంలో వెనక్కి తిరిగి చూడలేదు. కనీసం అన్నం తినే టైం కూడా లేదని అన్నీ తన కింది వాళ్ళకే అప్పచెప్పాడు. ఆఖరికి అమ్మా నాన్నను కూడా. నీ పని ఒత్తిడిలో నీకే గుర్తులేని వాళ్ళు నీ దగ్గర పనిచేసే వాళ్ళకు మాత్రం ఎట్లుంటారు? మధ్యలో వాడు మర్చిపోయాడో మోసం చేశాడో తెలియదు. కొడుకు అభివృద్ధి, ప్రేమ, పంపే డబ్బు ఏది ఊరిదాకా చేరనే లేదు. మనలో చాలా మందికి ఇట్లనే చేస్తున్నాం. మన కాడ బాగా పైసలుంటే మహా అంటే మన ఇల్లు ఇంకొకరితో కట్టించగలం, కానీ ఇల్లాలి మెడలో తాలిబొట్టు మనమే కట్టాల. అట్లనే మనం ఎంత బిజీ ఉన్నా, మన కింద ఎంతమంది ఉద్యోగులున్నా మన చేతులతో మనమే చేయాల్సిన పనులు కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యమైనవి మట్టి ముద్దలా ఉన్న మనల్ని వాళ్ళ కష్టంతో మనుషులుగా తీర్చిదిద్దిన మన అమ్మా నాన్న మట్టిలో కలవకముందే వాళ్ళకు తిరిగి ప్రేమను పంచడం, వాళ్ళ రుణం తీర్చడం.
మళ్ళా రుణం అంటే పోయాక తలగురి పెడితే చాలు కదా అనుకునేరు. ఉన్నప్పుడే వాళ్ళ మనసు తెలుసుకుని మసలడం. ఇది మనం తప్ప ఇంకెవ్వరూ చేయలేని పని. ఎందుకంటే ఇప్పటి తరంలాగా తినిపించే పని లేకుండా స్పూన్లు, కడిగే పని లేకుండా డైపర్లు వాడిన అమ్మానాన్నలు కాదు వాళ్ళు. అన్ని ఇష్టంగా వాళ్ళ చేతులారా సేవలు చేసిన వాళ్ళు. మనం కూడా ఎంత ఎదిగినా ఎన్ని సాధించినా మదర్స్ డే, ఫాదర్స్ డే రోజు మాటల్లో కాకుండా మన ప్రేమను చేతల్లో చూపిద్దాం.
నూరాయి నేను శిల్పి చెక్కుతున్నంత సేపు, నిన్ను నేను చెక్కుతున్నంత సేపు. ఏదైనా గాయం అవగానే అమ్మా అనడం సహజం. ఆ గాయం మానే మందుకొని నా మనసే గుర్తించం. మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా. తేనె కన్నా తీయనైన మాట తెలుగేరా, వీణ కన్నా వినసొంపైన పాట తెలుగేరా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా, మనకెందుకు అడ్డు కూడా తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగి నాది నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారెందుకు వేరయ్యింది. ఎట్టుండెరా ఊరు ఎట్టుండెరా, ఎనకట మన ఊరు ఎట్టుండెరా, అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవడు పెట్టిండురా. ఈ కులము ఆ కులము తేడాలు లేకుండా వరస పెట్టి పిలుచుకున్నామురా. ఒక చెట్టు నీడన వంద మందున్నట్టు ఊరంతా ఒక్కటై ఉన్నామురా. చెట్టు కొమ్మలు విరిగి నిలువ నీడ లేక ఊరాగమవుతుంటే ఊరుకుంటారేమిరా. ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోనే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవడు పెట్టిండురా.
నమస్కారం. పలమనేరు ప్రజలందరికీ నా పాదాభివందనం. ఈ BVM శివశంకర్ నల్లగొట్లపల్లి శివశంకర్గా ఇక్కడ పుట్టి పెరిగి ఈరోజు BVM శివశంకర్ బ్రహ్మ విష్ణు మహేశ్వర క్రియేషన్స్, కర్త కర్మ క్రియ BVM క్రియేషన్స్ అనేది ఇక్కడే ఒక ముప్పై ఆవులు మేపుకుంటా ఇదే గుడియాత్తం రోడ్లో ఆఫీస్ చేసి ఇదే పలమనేరులో ఈ సాంగ్స్ అన్నీ మేము తీసినాం. ఆ రోజు యూట్యూబ్ అంటే పెద్దగా తెలియని రోజులు, ఏడేండ్లకు ముందర యూట్యూబ్ అంటే పెద్దగా ఆసక్తి లేని రోజులు ఆ రోజులు. ఆ టైంలో ఒక సాంగ్లో ఒక మూవీ చూపించవచ్చు, ఒక సాంగ్ని మూవీ కంటే గొప్పగా వాల్యూ వచ్చేంత చేయొచ్చు అని ఏడేండ్లకు ముందరే ఒక నువ్వో రాయి నేను శిల్పి అనేది, ఇది యూట్యూబ్ సాంగ్ కాదు, యూట్యూబ్లో ఒక ట్రెండ్ సెట్ చేసిన సాంగ్. మీరందరూ పలమనేరులో ఉండే ప్రతి ఒక్కరూ సగర్వంగా ఈరోజు ఫీల్ అవుతారు, సగౌరవంగా ఈరోజు మీరందరూ సంతోషంగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అరే ఈ సాంగ్ చేసిన అతను ఈయనేనా, నువ్వో రాయి నేను శిల్పి సాంగ్ మేమందరూ చూసినామే. నన్ను ఇంటర్వ్యూ చేసే హెచ్ఎం టీవీ వాళ్ళు కానీ ఆల్ ఛానల్స్ వాళ్ళు కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉండే పెద్దలందరూ కూడా అరే ఈ సాంగ్కి మేము ఫ్యాన్స్ని, ఈ సాంగ్ వచ్చేసి నువ్వా చేసిండేది, అసలు రాజకీయాల్లోకి వస్తున్నావు, నువ్వు ఇంత గొప్ప వ్యక్తి అబ్బా అని వాళ్ళు పొగడుతూ ఉంటే నాకు చాలా సంతోషం వేసింది. ఈరోజు సమాజంలో గత పది సంవత్సరాల నుండి ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఇదే పలమనేరు నియోజకవర్గంలో ఒక మానవ విలువలను గుర్తు చేస్తూ, బంధ బాంధవ్యాలను గుర్తు చేస్తూ గొప్ప గొప్ప సాంగ్స్ సామాజికంగా ఆ, కులాలు మతాలు మధ్యలో ఉండే ఒక తారతమ్యాల్ని నువ్వరాయి నేను శిల్పి ద్వారా చూపిస్తూ వాళ్ళ ఘోషని భగవంతుడి దగ్గర యుద్ధం చేసినటువంటిగా చూపించిన సాంగ్ ఈరోజు నువ్వో రాయి నేను శిల్పి సాంగ్. ఈరోజు ఆ సాంగ్లో నేను మనపూర్వకంగా యాక్ట్ చేయడం కానీ, ఆ సాంగ్లో లీనమైపోవడం కానీ, ఆ సాంగ్లో జీవించడం కానీ, అన్ని సాంగ్లలో ఈరోజు మీ అందరి ముందర ఈ జన్మకి ఇది సాల్దా అని నేను అడుగుతా ఉన్నాను. ఇంతకు మించి ఇంకేం కావాలి ఈ జన్మకి? కానీ సాంగులు తీసినప్పటి నుండి ఈ ఇదే కాన్స్టిట్యున్సీలో అప్పుడు ముప్పై ముప్పై ఐదు ఆవులు మే మేపుకుంటూ ఆ సిరికల్చరు మనము రేషము ఒక పది ఎకరాల దగ్గర రేషం పంట చూసుకుంటూ కష్టాలు పడి ఈ వీడియోలు తీసుకుంటూ ఏదో తెలియని బాధ, ఏదో తెలియని ఆవేశం, ఏదో తెలియని ఒక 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 ఏదో కావాలి నాకు, ఏదో తెలియదు ఈ సాంగ్స్ తీసినా నాకు అర్థమవుతా ఉండలేదు, ఏదో కావాలా, ఇంకా ఏదో కావాలా, ఇంకా ఏదో కావాలా. ఈరోజు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఏదేదైతే ఈ కాన్స్టిట్యున్సీలో ప్రాబ్లాలను చూసినామో, కష్టాలను చూసినామో, నష్టాలను చూసినామో, వాటినన్నిటిని ఏదైతే ఆవులు మేపినప్పుడు అరవై వేల రూపాయలు లంచం లేకపోతే ట్రాన్స్ఫార్మిన్ రోజులు చూసినాం. ఒక గవర్నమెంట్ పనులు చేసుకోవాలంటే చెప్పులు అరిగిపోయేట్లుగా తిరిగిన రోజులు చూసినాను. ఒక రైతు ఎంత కష్టపడతాడో ఆ రోజు ఇంకా ఈ రోజు వరకు చూసినాం. ఈరోజు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, అరే ఇన్ని సాంగ్స్ మన పలమనేరులోనే పుట్టినవా? ఈ సాంగ్స్ అన్నీ మన పలమనేరులో పుట్టినవే, మన గుడియాతం రోడ్లో పుట్టినవి, ఈ అవశేషం కొండ దగ్గర తీసినవి. అదేవిధంగా నువ్వరాయన అనే శిల్పిలో సముద్రం లాగా కనపడుస్తుంది మన మామడుగు చెరువు. ఇదే పలమనేరులో ఆ, షూటింగ్ చేసినాము కలియుగ కర్ణ సాంగ్. కానీ అన్నీ పలమనేరులో చేసిన సాంగ్సే. అన్ని మీరు ఇప్పుడు చూసిన సాంగ్లన్నీ ఇదే పలమనేరు నియోజకవర్గంలో పది సంవత్సరాల నుండి ఈ సాంగ్స్ అన్ని ఇక్కడ కష్టపడి చేసినాం. ఇవి సాంగ్స్ కాదు, ఇవి సాంగ్స్ కాదు, ఇది ఇది జీవిత సత్యాలు.
కళ్ళమ్మడి నీళ్ళ పెట్టుకొని ఏడిచిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మీరందరూ ఈ వీడియో చూస్తూ ఉంటే అందరూ ఎంతో మంది రోమాలు నిక్కబొడుచుకుంటూ ఏడుచుకుంటూ ఎంతో ఒక దీనిగా మీరందరూ ఫీల్ అయ్యి ఒక్కసారి కాదు ఒక్కొక్క సాంగ్ని వంద సార్లు చూసి లీనమైపోయినారు. ఇంకా ఈ జీవితానికి నేను రాజకీయాలకు వచ్చి దుడ్డు దండుకోవాలని ఏమన్నా ఉంటుందా? రాజకీయాలకు వచ్చి ఏదైనా దుడ్లు గురించి నేను రావాలని ఉంటుందా? ఇంత గొప్ప సాంగ్స్ని తీసిన వ్యక్తికి హృదయం ఎంత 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 ఉంటుంది? తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీని భారతదేశంలో ఒక గొప్ప కాన్స్టిట్యున్సీగా చూడాలనేది నా కల. నా జీవితంలో అన్నీ చూసినాను. ఆవులు మేపడం నుండి ఆ వీడియో చెప్పినంత వరకు చాలా వరకు చూసినాను నేను. నా జీవితంలో బిజినెస్లు చూసినాను, ఆవులు మేపడం చూసినాను, ప్రతి ఒక్కటి చూసుకొని వచ్చినాను. మన పలమనేరు ప్రజలందరికీ శిరస్సు వంచి మీ బిడ్డ ఈ BVM శివశంకర్ ఇన్ని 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 సాంగులతోటి మిమ్మల్ని అందరినీ మెప్పించినాడు. ఈ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం, యావత్ ప్రపంచంలోని తెలుగు జాతిని మొత్తం మెప్పించినాడు. చరణ్ అన్న ఆశీర్వాదంతో మా సురేష్ సూర్య కానీ అందరు టీం మొత్తం అందరూ ప్రతి ఒక్కరు బాలకృష్ణ, ప్రతి ఒక్కరు పేరు పోరన అనిలు, ప్రతి ఒక్కరు వినయ్, ప్రతి ఒక్కరు విజయ్, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్క మనిషి ఎక్కడెక్కడో నుండి ఎక్కడెక్కడ నుండినో వచ్చి ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు పలమనేరులో ఇంత అద్భుతమైన లొకేషన్స్ ఎక్కడా లేవని చెప్పినారు. తప్పకుండా ఈ పలమనేరు రెండు రాష్ట్రాలకి మధ్యలో ఉంది. ఎంతో మంది షూటింగులకు వచ్చి పోవడం తప్పకుండా జరుగుతుంది. ఇది ఒక షూటింగులకు ఒక హబ్ లాగా మారుతుంది. ఇటుపోతే కర్ణాటక, ఇటుపోతే ఇటుపోతే ఆంధ్రప్రదేశ్, ఇటుపోతే మన తమిళనాడు, మూడు రాష్ట్రాలకి మధ్యలో ఉండే అద్భుతమైన ఆంధ్ర రాష్ట్రానికి ఒక గుండెకాయ మా పలమనేరు నియోజకవర్గం. ఒక బెంగళూరుని తలదన్నేంత గొప్ప వాతావరణం కలిగిన మా పలమనేరు నియోజకవర్గం. ఇటువైపు తమిళనాడు కంటే ఇంకా గొప్పగా ఉండే ఒక పలమనేరు నియోజకవర్గం, చెన్నైకి బెంగళూరుకి మిడిల్లో ఉండే మా నియోజకవర్గం. ఈ పలమనేరులో ఈరోజు నీళ్లు లేకుండా ఉంటే కడుపు కాలిపోయింది. ఈరోజు డ్రైనేజీ లేకపోతే మా అమ్మోళ్ళకంతా నా కడుపు కాలిపోయింది. నీళ్లు గురించి బిందెలు ఎత్తుకొని కొట్లాడుకుంటే నా కడుపు కాలింది. ఈరోజు కడుపు కాలి రగిలి రాజకీయాల్లోకి వచ్చినానే కానీ నేను ఇంక వేరే విద్వేషము, లంచాలు, ఇంకోటి ఇంకోటి తీసుకునేదానికి ఎమ్మెల్యే ముడుపులు తీసుకొని నేనేదో సంపాదించుకొని నా బిడ్డలకు ఆస్తులు చేయలేని మాత్రం నేను రాలేదు. దయచేసి ఈ సాంగ్ చూసిన ప్రతి ఒక్కరూ హృదయ సాక్షి ఈరోజు స్పందించల్లా, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల. ఈ సాంగ్ని ప్రేమించినాడు డైరెక్ట్గా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎందుకు ఆశీర్వదించకూడదు, ఎందుకు ఆయన్ని పట్టుకోకూడదు? ఇంక ఇంతకంటే నేను ఇంకెంత నిరూపించుకోవాలా?
ఇంకా నేను దీనికంటే ఎంత నిరూపించుకోవాలి నేను? తప్పకుండా మనందరూ కలుద్దాం, మనమందరూ ఒకటవుదాం, మనమందరూ మమేకమవుదాం, మనమందరూ ఒక ప్రవాహంలాగా ఈరోజు ఒక ప్రభంజనంలాగా అత్యధిక మెజార్టీ తోటి, అత్యధిక మెజార్టీ ఈ ఈ ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఒక మంచి గొప్ప మెజార్టీ తోటి ఈ పలమనేరుని గెలిపించుకొని ప్రతి ఒక్కరూ ఒకటే, కులాలకు అతీతంగా. మీరు ఏ కులం అని చెప్పి ఈ సాంగులు చూసినారండి? రెడ్డేనా, లేకపోతే బలిజనా, లేకపోతే ఇంకొక కులమనా, లేకపోతే ఎస్సీ ఎస్టీనా, బీసీనా, లేదా మైనారిటీలనా, ఇంకోటనా, ముస్లింలనా, అందరూ కులాలకు అతీతంగా గొప్పగా ఈ సాంగులన్నింటినీ ఆదరించినారు. ఈరోజు ఉగాది సందర్భంగా అందరికీ సంతోషంగా కడుపుబ్బ పది సంవత్సరాల కష్టం మర్చిపోయినాం. ఈరోజు మా కాన్స్టిట్యున్సీ ప్రజలు, మా పలమనేరు నియోజకవర్గ ప్రజలు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అవ్వలు, తాతలు, ప్రతి ఒక్కరూ వయసుకు సంబంధం లేకుండా చిన్న బిడ్డల నుండి పెద్దవాళ్ళ వరకు గురువులు కూడా పాఠశాలల్లో చూపించి స్టూడెంట్స్ అందరికీ ఇలా ఉండాలని చెప్పిన రోజులు ఉన్నాయి. చాలా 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 సంతోషం వేస్తా ఉంది. ఈరోజు ఈ సందర్భంగా మీకందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ మిమ్మల్ని అందరినీ అలరించి ఆదరించి గత పది సంవత్సరాల నుండి ఈ BVM శివశంకర్ మీ బిడ్డలాగా వచ్చినాడు. ఈరోజు రాజకీయాల్లో పక్షాలకు అతీతంగా మీరు నిర్ణయం తీసుకోవాలా. ఇది ఇంకో పక్షమా, ఇంకో పార్టీనా, ఏ పార్టీని అనే దానికి పార్టీలకు అతీతంగా మీరందరూ నిర్ణయం తీసుకొని ఈ బిడ్డను ఆశీర్వదిస్తే అహర్నిశలు కష్టపడి అహర్నిశలు మీ గురించి శ్రమించి మీరు ఓటిన మీరేసిన ఓటుకు రుణం తీర్చుకోలేని అనుకుంటా ఉంటారా? ఒక సేవకుడై, ఒక వాచ్మ్యాన్ అయి ఈ కాన్స్టిట్యున్సీలో ఇరవై నాలుగు గంటలు పనిచేసి ఏ సమస్యలు లేని కాన్స్టిట్యున్సీగా నేను మారుస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీకు మాటిస్తూ ఉబా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కొత్త సంవత్సర శుభాకాంక్షల్ని అందరికీ రెండు లక్షల యాభై ఐదు వేల మందికి అందరికీ సు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ BVM శివశంకరు, మీ బిడ్డ, మీ రైతు బిడ్డ, మీ అందరి ఇంటివాడు, మీ అన్నదమ్ముడు, మీ ఇంట్లో వాడు. ఈయన రాజకీయ వ్యక్తి కాదు, ఏమో బడా నేత కాదు, సామాన్యుడు, మీ అందరి బిడ్డ. ఈ బిడ్డని మీరందరూ ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఇంకొకసారి కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో బలంగా ఎమ్మెల్యే అయ్యి ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలు రూపురేఖలన్నీ మార్చి ఏ సమస్యలు లేకుండా, ఏ బాధలు లేకుండా ఈ కాన్స్టిట్యున్సీని గొప్పగా ఈ భారతదేశం చూసి గర్వది గ- గర్వించదగే విధంగా ఈ కాన్స్టిట్యున్సీని మార్చుకుంటానని మీ అందరూ ముందా మాటిస్తూ ఇక సెలవు. మనము అందరము ఈ ముప్పై ఐదు రోజుల్లో ఘన మెజార్టీతోటి కాంగ్రెస్ పక్షంలో, కాంగ్రెస్ పార్టీలో ఉండే నన్ను గెలిపించుకొని ఆల్రెడీ మొదటి స్థానానికి రెండు నెలలు ఆశీర్వదించినారు. అందరికీ తెలిసిపోయింది, అందరూ ఆలోచన చేసినారు, ఈయనైనా ఆయన, ఇన్ని సాంగులు తీసిన ఆయన ఆయన అని చెప్పని అందరూ హృదయాల నుండి అందరికీ ఆశ్చర్యం వేసినారు. అరే మొదటి స్థానం అంటే మేము కదా మొదటి స్థానము, మేము కదా రెండో స్థానము, ఇదే మొదటి స్థానం అబ్బా అని చెప్పి డౌట్ వచ్చింది అందరికీ. అందరూ గుండెల్లో గెలిపినామండి. పది సంవత్సరాలు ఇంకా అందరూ గుండెల్లో నిద్రపోతా ఉన్నాం, అందరూ గుండెల్లో ఏడిపించినాం, అందరూ గుండెల్ని కవ్వించినాం. ఆ గుండెలో ఆ హృదయాలన్నీ నువ్వరాయి నేను శిల్పి చూసిన ప్రతి గుండె వెయ్యి రూపాయల నోటికి పడిపోతుందా? మీ సారా ప్యాకెట్కి పడిపోతుందా? మీరిచ్చే ఏది ప్రలోభం పెట్టినా ఆ సాంగులు చూసిన ప్రతి ఒక్కడు కులాలకు అతీతంగా నేను కమ్మని, నేను ఈ నువ్వరాయి నేను శిల్పిని సూన్నను అనలేదే. కమ్మ కులస్తులు కానీ రెడ్డి కులస్తులు కానీ ప్రతి ఒక్కరూ ఈ బిడ్డని ఆశీర్వదిస్తేనే కొన్ని కోట్లు వ్యూస్ వచ్చినాయి, కొన్ని మిలియన్లు వ్యూస్ వచ్చినాయి. భారతదేశంలో కేసీఆర్ గారు చూసి చాలా వేసినారు, పిలిచి అబ్బా ఇంత గొప్పగుందో సాంగ్ నాయనా అని చెప్పి కేసీఆర్ గారు పిలిపించి చాలా వేసినారు. అట్లా ఎంతో మంది మహానుభావుల దగ్గర మెప్పు పొందిన సాంగులు ఇవి. తప్పకుండా మీ అందరూ ఆశీర్వాదంతో ఒకే ఒక యాభై రోజులు నలభై రోజుల్లో మీ అందరి ముందరికి ఎమ్మెల్యేగా వచ్చి అందరి సమస్యల్ని మనం అందరూ కలిసి పరిష్కరించుకుంటామని చెప్పి సభాముఖంగా మీకు ప్రమాణకం చేస్తూ మీ అందరికీ మరొక్కసారి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ పండగ సంతోషంగా జరుపుకోవాలా. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఇక పైన ఐదు సంవత్సరాల్లో ఒక రాముడు రాజ్యాన్ని మనం చూస్తాం. అన్ని దేవస్థానాల నిర్మాణం కానీ, దర్గా మసీదుల నిర్మాణం కానీ, మొత్తము చర్చిలు ఒక నిర్మాణం కానీ, ఎక్కడెక్కడైతే చర్చిలకి దర్గాలకి జాగాలు లేకుండా ప్రాబ్లాలు పడుతుంటారో వాళ్ళకి జాగాలు ఇప్పించడం కానీ, తప్పకుండా ఇండ్లు పట్టాలు లేకన్నా ఇండ్లు లేకన్నా అల్లాడే మా తల్లులందరికీ ఇండ్లు కట్టించుకునేది కానీ, తప్పకుండా అన్నీ మేము వచ్చేసి స- సర్వ సమస్యల్ని పట్టించుకొని ఇరవై నాలుగు గంటలు శ్రమించి కష్టపడి వీటిలన్నీ పరిష్కరించుకుంటామని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ BVM శివశంకర్, మీ నల్లగుట్లపల్లి శివశంకర్. థ్యాంక్ యూ జై హింద్.